హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు మార్నింగ్ పిల్లల లంచ్ బాక్స్లోకి 10 నిమిషాల్లో 2 ఉల్లిపాయలతో ఇలా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయండి. పిల్లల లంచ్ బాక్స్ ఖాళీ చేసుకుని తీసుకొస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లోకే కాదండి, డిన్నర్లో కూడా అప్పటికప్పుడు చేసుకుని వేడివేడిగా తినేయచ్చు. నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి సోనా మసూరి రైస్ వేస్తున్నాను. మీరు కావాలంటే బిర్యానీ రైస్తో అయినా చేసుకోవచ్చు. బియ్యాన్ని 2 సార్లు క్లీన్ చేసుకుని వాటర్ ఏమీ లేకుండా కుక్కర్లో వేసుకోండి. దీంట్లో 2 గ్లాసుల నీళ్లను పోసి ఉప్పుని వేసి 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి 2 విజిల్స్ రానివ్వండి. 2 విజిల్స్ వచ్చి కుక్కర్ గాలంతా పోయాక చూపిస్తున్నాను చూడండి, రైస్ ఇలా పొడి పొడిగా ఉడుకుతుంది. ఈ రైస్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక పావు కప్పు వరకు పెరుగును వేసుకుని మన రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ రైస్లో ఉడికించేటప్పుడు ఉప్పు వేసాము, చూసి వేసుకోండి. 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కళాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, 2 స్పూన్ల జీడిపప్పుని వేసి ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజు ఉల్లిపాయని పొడవుగా కట్ చేసి వేసుకోండి. కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిని, కరివేపాకు వేసి మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు 5-6 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు మసాలా పేస్ట్ని ఇందులో వేసి ఆయిల్ పైకి తేలే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. 5-6 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే ఆయిల్ ఇలా పైకి తేలుతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి ఫ్రై చేయండి. ఆ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని వేసేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. ఒక చెక్క నిమ్మరసం పిండుకుని కొత్తిమీర జల్లుకుని మిక్స్ చేసుకుంటే ఆనియన్ మసాలా రైస్ రెడీ అయ్యింది. పెరుగు చట్నీతో తినేయచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.